Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి 20, 2026 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు కువైట్లో నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పేసి 4 ప్రైవేట్ ఫార్మసీలకు సంబంధించిన లైసెన్సుల్ని ఉపసంహరించుకోవడం జరిగింది. అంటే వాటికి సంబంధించిన లైసెన్సుల్ని క్యాన్సిల్ చేశారు. కువైట్ గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైట్లో ఫార్మసీలు ఏవైతే ఉంటాయో, అంటే మెడికల్ షాపులు ఏవైతే ఉంటాయో వాటి కఠినమైనటువంటి ఆంక్షలు ఏదైనా పెట్టినారు. ఏమాత్రం వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించినా సరే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటుగా వాటి యొక్క లైసెన్సులను క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఒక 4 షాపులకు సంబంధించిన లైసెన్సులు క్యాన్సిల్ చేశారు. అందులో ఒక షాప్ వచ్చి కువైట్లో చాలా ఎక్కువ బ్రాంచ్లు కలిగినటువంటి షాప్ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీకి సంబంధించిన ఒక షాప్ కూడా ఉంది అందులో. అయితే ఆ కంపెనీకి సంబంధించి నేమ్ అయితే మనం మెన్షన్ చేయకూడదు కాబట్టి అది చెప్పట్లేదు, కానీ దానికి సంబంధించిన ఒక షాప్ కూడా ఉంది. సో మొత్తం ఏంటంటే ఒక 4 షాపులకు సంబంధించిన లైసెన్సుల్ని క్యాన్సిల్ చేశారు. అయితే ఈ ఉల్లంఘనలో ఉదాహరణకు ఒకటిగా మనం చూసుకున్నట్లయితే జనరల్గా మనకి మెడికల్ షాపుల్లో ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్ అని చెప్పేసి ఉంటాయి. అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాస్తే తప్ప మెడిసిన్స్ అమ్మకూడదు. అయితే కొన్ని షాపులు వాటితో సంబంధం లేకుండానే అలాంటి మెడిసిన్స్ అయితే కనుక విక్రయించేటివి. ఉదాహరణకు కొన్ని యాంటీబయాటిక్స్ కావచ్చు, కార్టిజోన్స్ కావచ్చు, అలాగే కొన్ని అమ్మకూడనటువంటి మెడిసిన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా అంటే కంపల్సరీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి, లేకపోతే అమ్మకూడదు. ఇది రూల్ అనమాట. కానీ అలా కాకుండా డైరెక్ట్గా వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే అమ్మేయడం జరుగుతుంది. సో అలాంటి నిబంధనలు ఎవరైతే ఉల్లంఘించుంటారో వారిపైన కూడా చర్యలు తీసుకోబడుతుంది అనమాట. సో ఇంకా పలు రకాలైనటువంటి ఉల్లంఘనలు లైసెన్సుల విషయంలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ విషయంలో కావచ్చు, అకామాలు కావచ్చు, ఇంకా అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఈ విధంగా నిబంధనలు ఉల్లంఘిస్తారో వారిపైన చర్యలు తీసుకోవడంతో పాటుగా లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో చాలా షాపులు అయితే ఈ విధంగా క్లోజ్ చేయడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి కోస్ట్ గార్డ్ సిబ్బంది వాళ్ళు కువైట్ నుంచి అక్రమంగా సబ్సిడీకి లభించేటువంటి డీజిల్ను తరలిస్తున్నటువంటి ఒక షిప్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ షిప్లో పనిచేస్తున్నటువంటి 18 మంది సిబ్బంది, క్యాప్టెన్తో సహా 18 మంది, వారందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఉంది, ఆ వీడియోని కూడా మీరు గమనించవచ్చు.
ప్రతి సంవత్సరం పాస్పోర్ట్లకు సంబంధించినటువంటి ర్యాంకింగ్లు అయితే కనుక విడుదల చేస్తూ ఉంటారు కదా. ఈ సంవత్సరం కూడా హెన్లీ ఇండెక్స్ వారు విడుదల చేసినటువంటి ఈ ర్యాంకింగ్స్ ఆధారంగా మన భారతదేశానికి సంబంధించిన పాస్పోర్ట్కి వచ్చినటువంటి ర్యాంక్ ఎంతో తెలిసిన, ఏ స్థానంలో నిలిచిందో తెలిసిన, 80వ స్థానంలో నిలిచింది. 2025లో ఇది 85వ స్థానంలో ఉంది. ఈ సంవత్సరానికి 80వ స్థానంలోకి అయితే కనుక చేరుకుంది. అయితే మొదటి స్థానంలో ఏ ఉంది, చివరి స్థానంలో ఏ ఉంది, వీటి గురించి కూడా మనం ఒకసారి చూద్దాం. యథావిధంగానే ప్రతి సంవత్సరం లాగానే సింగపూర్ మొదటి స్థానంలో నిలిచింది. సో సింగపూర్కి సంబంధించిన ప్రజలు సుమారుగా ప్రపంచవ్యాప్తంగా 188 దేశాలకి వీసా అనేటువంటిది లేకుండా డైరెక్ట్గా వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. ముందుగా వీసా తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆనరబుల్ వీసా తీసుకుంటే సరిపోతుంది. ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత వీసా తీసుకోవచ్చు. అంతటి పవర్ఫుల్ అనమాట వారి యొక్క పాస్పోర్ట్. దీని తర్వాత జపాన్ అలాగే సౌత్ కొరియా ఇవి సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. అలాగే డెన్మార్క్, స్విట్జర్లాండ్, స్వీడన్, స్పెయిన్ అలాగే లక్సంబర్గ్ ఇవి వచ్చి మూడో స్థానంలో నిలిచాయి. దాని తర్వాత అమెరికా 10వ స్థానంలో నిలిచింది. పాకిస్తాన్ వచ్చి 98వ స్థానంలో నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ వచ్చి 101వ స్థానంలో నిలిచింది, అంటే చివరి స్థానంలో నిలిచింది. ఇంతకీ మన భారతదేశం ప్రస్తుతానికి 80వ స్థానంలో నిలిచింది కదా. అయితే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు వీసా అనేటువంటిది ముందస్తుగా తీసుకోకుండా ఎన్ని దేశాలకు జర్నీ చేయొచ్చు అనేసి అంటే ప్రపంచవ్యాప్తంగా 55 దేశాలకి మనం ముందస్తు వీసా లేకపోయినా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి దిగిన తర్వాత ఆన్ అరైవల్ వీసా అయితే కనుక తీసుకోవచ్చు. సో ఆ వెసులుబాటు అయితే కనుక మనకు ఉంటుంది. సో ఆ 55 దేశాలు కూడా చాలా వరకు కూడా చాలా చిన్న చిన్న దేశాలు అయితే కనుక ఉన్నాయి. సో ఏదైనప్పటికీ గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొద్దిగా ర్యాంకింగ్ అయితే కనుక పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. గతంలో 85 ఉండేది, ఇప్పుడు 80కి చేరుకుంది. భవిష్యత్తులో మంది మొదటి 10 స్థానాల్లోకి రావాలని చెప్పేసి మనం అయితే కాసేద్దాం. యుఏఈకి సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి Mohammed bin Zayed Al Nahyan గారు ఎవరైతే ఉన్నారో ఆయన మన భారతదేశ పర్యటనకి రావడం జరిగింది. మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత వీళ్ళు కేవలం ఒక 3 గంటల సేపు మాత్రమే చర్చలు ఏదైనా జరపడం జరిగింది. ఈ 3 గంటల కాలంలోనే చాలా కీలకమైనటువంటి ఒప్పందాలపైన వీళ్ళు నిర్ణయాలు ఏదైనా తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా ప్రస్తుతానికి మన భారతదేశం నుంచి యుఏఈకి ఎగుమతి అవుతున్నటువంటి సరుకులు ఏవైతే ఉన్నాయో అందులో చాలా వాటికి ప్రస్తుతానికి మన రైతులు పండించిన పంటను డైరెక్ట్గా ఎగుమతి చేసుకోవడానికి అవకాశం కల్పించేలాగా కొన్ని ఒప్పందాలు అయితే చేసుకున్నారు. అలాగే ఆయిల్ కూడా మనం రానున్నటువంటి 10 సంవత్సరాల పాటు వీటికి సంబంధించినటువంటి ధరలు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా ఒక ఒప్పందం నుండి చేసుకోవడం జరిగింది. సో రానున్న 10-15 సంవత్సరాల వరకు ధరల్లో పెద్దగా మార్పులు అయితే లేకపోవచ్చు అని చెప్పేసి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలా భారీ ఒప్పందాలు అయితే చేసుకోవడం జరిగింది. అలాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి అంతరిక్ష పరిశోధన సంస్థ ఏదైతే అయినటువంటి ఇస్రో ఏదైతే ఉందో ఆ ఇస్రోతో కూడా భాగస్వామ్యంగా కొన్ని ప్రయోగాలు అయితే నిర్వహించబోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే యుఏఈ మన భారతదేశానికి సంబంధించిన ఇస్రోతోటి సంయుక్తంగా కొన్ని ప్రయోగాలుగా నిర్వహిస్తుందంట. అంటే వాళ్ళు కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టడం, దాని ద్వారా మనం కూడా ప్రయోగాలు నిర్వహించడం ఇలాంటివి అయితే జరుగుతాయి. సో ఏదైనప్పటికీ ఆయన చర్చలు జరిపింది కేవలం 3 గంటల పాటే మన భారతదేశంలో జరిపింది ఆయన మోడీ గారితో, కానీ చాలా ఎక్కువగానే ఒప్పందాలు ఏదైనా చేసుకున్నారు. సో భవిష్యత్తులో మన యుఏఈ అలాగే భారతదేశం ఈ రెండు దేశాల మధ్య గట్టి బంధం అయితే కనుక ఏర్పడనుంది. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు మీకు నేను డిస్ప్లేలో ఒక ఫోటో చూపిస్తున్నాను కదా, ఆ ఫోటోలో చూపిస్తున్నటువంటి ఆ వ్యక్తి పేరు వచ్చి రాకేష్. గతంలో ఈయన గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఆయనకి క్యాన్సర్ అనేటువంటిది రావడం జరిగింది. ఆయన నేను పనిచేస్తున్నటువంటి కంపెనీలోనే పనిచేస్తున్నారు, హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలో. దాని తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. సుమారుగా ఆయనకి 70 లక్షల వరకు కంపెనీ అయితే కనుక క్లెయిమ్ ఇవ్వడం జరిగింది. ఆయన చాలాసార్లు అడ్మిట్ అయ్యి డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. సో అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్ అనేటువంటి ఆప్షన్ ఉండడం వల్ల ఆయనకి 70 లక్షల వరకు కంపెనీ అయితే కనుక అమౌంట్ పే చేసింది. ఆయనకి యాక్చువల్లీ క్యాన్సర్ అనేటువంటిది దురదృష్టవశాత్తు ఆయనకి 4th స్టేజ్లో బయటపడింది. దానికి గల కారణం ఏంటంటే ఆయన కొద్దిగా ఆరోగ్యంగా ఉండడం వల్ల, ఇమ్యూనిటీ పవర్ కొద్దిగా స్ట్రాంగ్గా ఉండడం వల్ల, అలాగే ఆయన ఒక యోగా మాస్టర్, సో ఇవన్నీ ఉండడం వల్ల ఆయనకి త్వరగా అది బయటపడలేదు, చాలా లేటుగా బయటపడింది, 4th స్టేజ్లో బయటపడింది. సో దాంతో ట్రీట్మెంట్ అవన్నీ అందించారు, కొద్దిగా కోలుకోవడం జరిగింది. ఈ నెల 5వ తారీఖున జరిగినటువంటి మా కంపెనీ జరిగినటువంటి మీటింగ్ కూడా ఆయన వచ్చి అందుకొని ఒక అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. అయితే సడన్గా నిన్న ఆయన హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, దాని తర్వాత తుదిశ్వాస కూడా ఇవ్వడం జరిగింది. సో ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే చాలా చిన్న వయసు అయింది, భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చాలా తక్కువ వయసు. ఇంత వయసులో ఆయన ప్రాణాలు కోల్పోవడం అంటే చాలా బాధాకరం. కాకపోతే ఆయన చేసుకున్నటువంటి తప్పు అయితే కనుక ఏమీ లేదు. సో అది క్యాన్సర్ అనేటువంటిది 4th స్టేజ్లో అది కూడా బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, దానివల్ల ఆయన ప్రాణాలు కోల్పోయాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆయన హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల గత 1.5-2 సంవత్సరాలుగా ఆయన ఈ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నా దానికైనటువంటి మొత్తం ఖర్చును కూడా ఆ కంపెనీ భరించింది హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల. అది లేకుండా ఉంటే అంత డబ్బులు ఆయన ఖర్చు పెట్టేవాడు కాదు, ఎప్పుడు ఆయన ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చేది. కానీ ఇంతకాలం అయినా సరే ఆయన బతకగలిగారు అనేసి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉండబట్టే. 70 లక్షలు పైగానే అప్రూవల్ వచ్చింది. మళ్ళీ రీసెంట్గా అడ్మిట్ అయిన దాంతో కూడా కలిపితే కోటికి పైగానే ఆయన ఇతనికి ఇన్సూరెన్స్ కంపెనీ ఆయనకి డబ్బులు ఇతనికి పే చేయడం జరిగింది. అది అంటే హాస్పిటల్ ఖర్చులకు గాను. సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అంతటి ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. సో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లం వరకు, చిన్న ప్రాబ్లమ్స్ అంటే జ్వరం వచ్చి మనం హాస్పిటల్ అడ్మిట్ అయినా మనకి కవరేజ్ ఉంటుంది. ఇలాంటి పెద్ద ప్రాబ్లమ్స్, క్యాన్సర్ వచ్చినా, టీబీ వచ్చినా, అలాగే మనకి హార్ట్ ప్రాబ్లం వచ్చినా, లివర్ ప్రాబ్లం వచ్చినా, బ్రెయిన్ డ్యామేజ్ అయినా, లేదంటే యాక్సిడెంట్లు అయినా, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా కవరేజ్ అనేది ఉంటుంది. సో హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏదో పెద్ద పెద్ద ప్రాబ్లంకే ఉంటుందని కాదు, చిన్న ప్రాబ్లమ్స్ జ్వరం వచ్చి అడ్మిట్ అయినా కూడా మనకి కవరేజ్ అయితే కనుక ఉంటుంది. కాకపోతే ఏదానికైనా సరే ఒక్క రోజైనా మనం మినిమం హాస్పిటల్ అడ్మిట్లో ఉండాలి. అలా ఉంటేనే మనకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కవరేజ్ అనేది కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోండి. మనం ప్రతి వారం దీని గురించి అయితే కనుక ఏదో ఒక పాయింట్ అయితే కనుక చెప్పుకోవడం జరుగుతూ ఉంది. దానిలో ఇంపార్టెంట్ గురించి మనం చెప్పడం జరుగుతూ ఉంది. సో ఎందుకు చెప్తున్నానంటే దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అలాంటిది కాబట్టి మన భారతదేశ ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కరికి హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి అనే ఉద్దేశంతో జిఎస్టీని జీరో చేసింది. ఎందుకు జిఎస్టీ జీరో చేయాల్సి వచ్చింది? డబ్బులు తీసుకోవచ్చు కదా గవర్నమెంట్ యథావిధిగా. దానికి ఉన్న ప్రాముఖ్యతను గుర్తించింది కాబట్టి జిఎస్టీ జీరో చేసింది. కాబట్టి మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా చేయించుకోండి. ఏం చాలా ఎక్కువ ఖర్చు అయితే కనుక అయిపోదండి. మనం ఒక రోజుకు ఒక టీ ఖర్చు అంత ఉంటుందేమో బహుశా, అంతే, మన ఫ్యామిలీ అందరికీ కలిపి తీసుకోవడానికి కూడా. సో అంత తక్కువ అమౌంట్ తోటి మనం సంవత్సరం మొత్తానికి కలిపి హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా మనం హాస్పిటల్ అడ్మిట్ అయితే దానికి ఎటువంటి ఖర్చుని ఆ కంపెనీలు అయితే కనుక భరిస్తాయి. సో మీలో ఇంకా ఎవరైనా సరే ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే మీకు నేను డిస్ప్లేలో నాకు సంబంధించిన వాట్సాప్ నెంబర్ అయితే కనుక ఇస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ద్వారా పూర్తి సమాచారం అయితే కనుక మీకు నేను అందిస్తాను. కువైట్లో ప్రస్తుతానికి తనిఖీలు అయితే కనుక చాలా ముమ్మరంగా కొనసాగుతుంది కదా. ఎవరైతే నివాస మరియు కార్మిక చట్టం ఉల్లంఘించారో అలాంటి వారిని దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది. ఇదే తరహాలో సౌదీ అరేబియాలో కూడా తనిఖీలు అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. సౌదీ అరేబియాలో ఈ నెల 8వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యకాలంలో నిర్వహించిన తనిఖీల్లో భాగంగా 14,621 మంది అక్రమ నివాసితులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని దేశం నుంచి తొలగించడం జరిగింది. అంటే వాళ్ళని దేశం నుంచి పంపించడం జరిగింది. అలాగే నివాస మరియు కార్మిక చట్టాలతో పాటుగా సరిహద్దు సంబంధించినటువంటి ఉల్లంఘనలకు సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి సంబంధించి కూడా ఒక 18,054 మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే సౌదీ అరేబియాకి బోర్డర్ ద్వారా అక్రమంగా లోపలికి చొరబడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు, అలాగే దేశంలో ఉండి నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక 18,054 మందిని అరెస్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇందులో ఒక 11,343 మంది నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉంటే 3,853 మంది సరిహద్దు భద్రతా నిబంధనలను ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. అలాగే 2,853 మంది కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు. సో ఏదైనప్పటికీ సౌదీ అరేబియాలో కూడా ముమ్మరంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. కాబట్టి సౌదీ అరేబియాలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
కువైట్లో ఈ నెల 18వ తారీఖున ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులైతే సమర్పించారు. ఈ సందర్భంగా మనందరికీ బాగా పరిచయం అయినటువంటి పెడమల్లి మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ గారి గురించి కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. ఆయన అంటే ఆయన్ని గురించి కొన్ని విషయాలు తెలియజేశారు. సో ఆయన మాటల్లో ఏమని చెప్పారు ఎన్టీఆర్ గురించి అనే దాని గురించి ఒక వీడియోని అయితే నేను ఆల్రెడీ ఈవినింగ్ పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోని గమనించగలరు. అలాగే నేను ఇదే వీడియో చివరిలో కూడా ఆ వీడియోని అయితే అందిస్తాను, ఒకసారి చూడండి. ఆయన చాలా చక్కగా చాలా అద్భుతంగా ఆయన గురించి అయితే మాట్లాడడం జరిగింది. మన భారతదేశంలోని కేరళలో ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే కనుక చాలా వైరల్ అవుతుంది. అలాగే ఒక విషయం పైన చాలా చర్చ అయితే కనుక జరుగుతుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒక మహిళ ఆవిడ రీల్స్ చేస్తూ ఉండేది. ఒక బస్సులో ఆవిడ రీల్స్ చేస్తున్నటువంటి సమయంలో పక్కన ఉన్నటువంటి ఒక వ్యక్తి చెయ్యి ఈవిడికి తగిలిందని చెప్పేసి, అది కూడా ఆవిడ్ని అసభ్యకరంగా తాకాడు అని చెప్పేసి ఈవిడ పోస్ట్ అయితే కనుక పెట్టింది. ఆ రీల్స్ అయితే కనుక సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆ వీడియో కాస్త బాగా వైరల్ అయింది. దాంతో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వీడియోలో ఆయన మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఆదివారం రోజున. ఆయన పేరు వచ్చి దీపక్, ఆయన వయసు వచ్చి 42 సంవత్సరాలు. ఆయన ఆదివారం రోజున ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. సో ఆయన ఆత్మహత్య చేసుకున్న తర్వాత నెటిజన్లందరూ కూడా ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడపైన తీవ్ర విమర్శలు అయితే కురిపించారు. ఇది కాస్త చాలా ఎక్కువ వైరల్ అవడంతో పోలీసు వాళ్ళు ఆవిడని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతానికి విచారణ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఆత్మహత్యకి ప్రేరేపించిన దాంతో సమానం ఆవిడ. ఎందుకంటే ఆవిడ కారణంగానే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. సో నెటిజన్లు ఏమంటున్నారంటే బస్సు అన్నాక రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు సహజం అది, ఒకరి చేయిలో ఒకరికి తగలడం కానీ ఇలాంటివి ఏదైనా చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. అక్కడ ఉద్దేశపూర్వకంగా అయితే లేదు కదా. ఆ వీడియోలో ఉన్నటువంటిది కూడా ఆయన ఉద్దేశపూర్వకంగా తాకలేదు అది. సో ఆ బస్సు కదులుతున్నటువంటి సమయంలో ఆ విధంగా తగిలింది అంతే తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి చాలామంది నెటిజన్లు అయితే కామెంట్స్ పెడుతున్నారు. సో ఆ మహిళకి తగినటువంటి శిక్ష అయితే విధించాలని చెప్పేసి కోరుతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రీల్స్ పిచ్చి చాలా ఎక్కువ అయిపోయి ఇలాంటివి కూడా చేస్తూ ఉన్నారు. సో ఆవిడకి అంత ప్రైవసీ కావాలనుకున్నప్పుడు ఒక ఏసీ బస్సు బుక్ చేసుకోను, లేదంటే ఒక కారు బుక్ చేసుకొని వెళ్ళొచ్చు కదా. సో పబ్లిక్ బస్ అన్నప్పుడు రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న జరుగుతూ ఉంటాయి. సో దానికోసం అని చెప్పేసి ఎంత సీరియస్గా ఆవిడ పోస్ట్ పెట్టడం, అది వైరల్ అవ్వడం, సో ఆయన చాలా మనస్తాపానికి గురయ్యారు. ఎందుకంటే తెలిసిన వాళ్ళు, ఆఫీస్లో పనిచేసే వాళ్ళు, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఆయన చూసినప్పుడల్లా నువ్వు ఇలాంటి వాడు అలాంటి వాడు అని చెప్పేసి ఆయన్ని మాటలతోటి అంటుండటంతో ఆయన దాన్ని తట్టుకోలేక ఆయన మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ సోషల్ మీడియా అనేటువంటిది మంచిగా ఉపయోగించుకుంటే చాలా మంచిదండి. సో దానికి చిన్న అయినదానికి కాని దానికి ప్రతి ఒక్కదానికి కూడా మనం సోషల్ మీడియాలో నేను తుమ్మాను, నేను దగ్గాను, పడుకున్నాను, లేసాను ఇలాంటివి కూడా మనం పెట్టుకుంటూ పోతుంటే వాటి వల్ల ఒక్కొక్కసారి మంచి జరగచ్చు, ఒక్కొక్కసారి ఇలాంటివి కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు, ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ పని కాకుండా ఇంకా వేరే ఏ పని అయినా సరే నేను చేసుకుంటానని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కాకుండా ఇంక వేరే ఏదైనా వేకెన్సీ ఉంటే కనుక సూన్ వీసా కలిగిన వాళ్ళకి మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి వంట మనిషి కావాలని చెప్పేసి అంటున్నారు. బిల్బర్లో మగవాళ్ళు ఒకరు కావాలి వంట చేయడానికి అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే మగవాళ్ళుగా ఉండి వంట చేయడం బాగా వచ్చిన వాళ్ళు ఉంటే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, మీ ఇంటికి లేదంటే మీ బిల్డింగ్కి అందమైనటువంటి గ్రానైట్స్ కానీ మార్బల్స్ కానీ వేయించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తున్నాను. లక్ష్మీ గ్రానైట్స్ అని చెప్పేసి తిరుపతి జిల్లా బాకరాపేట దగ్గర ఉంటారు. వీళ్ళు తిరుపతి, చిత్తూరు, మదనపల్లి, రాయచోటి, రాజంపేట, కడప, అలాగే కోడూరు ఇటుపక్కల ఎక్కడైనా సరే మీ బిల్డింగ్స్ కన్నా లేదంటే మీ ఇంటికి కానీ మార్బల్స్ వేయించాలనుకుంటే వీళ్ళు సేల్స్ చేస్తారు. అలాగే దగ్గరుండి లేయింగ్ అవుట్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళే అక్కడుండి వాటిని పరచడం జరుగుతుంది. మంచి సరసమైన ధరలకే ఇస్తారు. అలాగే ఫ్యాక్టరీ రేట్లకే ఇవ్వడం జరుగుతుంది. సో మీలో ఎవరైనా సరే వీటిని మార్బల్స్ కానీ వేయించుకోవాలనుకుంటే ఆ నెంబర్లు కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు వేయించుకోవచ్చు. అలాగే మన ఛానల్ పేరు చెప్పండి, మీకు కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారు 294 రూపాయల 28 పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక 700 పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 43 దినార్ల 102 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 47 దినార్ల 3 పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఎఫ్కే ఆటో సర్వీసెస్ అని చెప్పేసి ఇంకో షాప్ కూడా ఉంది. వీళ్ళు ఒక స్పెషల్ ఆఫర్ తోటి మన ముందుకు వచ్చారు. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది. ఆ వీడియోని కూడా మీరు గమనించగలరు. దాని తర్వాత పెడమల్లి మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ గురించి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియో ఏదైతే ఉందో దానికి సంబంధించిన వీడియోని కూడా మీకు నేను లాస్ట్లో అందిస్తాను. ఆ వీడియోని కూడా ఒకసారి గమనించగలరు.
अस्सलाम दोस्तों, प्राडो 2007 से लगा के 17 के ऑफर लेके आए हैं हम ओनली 14 kd में। यस, 14 kd में विंडशील्ड ग्लास आपको चेंज करके देंगे यहीं पे एफके ऑटो पार्ट्स में, शोई शाह कैनबरा street.
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.
అన్నగారిని వర్ణించి మాట్లాడడానికి స్వర్ణము కూడా సరిపోదు, సమయము సరిపోదు, నా వయసు కూడా సరిపోదు అని ఒక తెలుగువాడిగా భావిస్తున్నాను. ఎందుకు సరిపోదు అని అంటున్నారు అంటే, ఇంటిలో దేవునికి దండం పెట్టుకుని నిమ్మగూడు నుండి నమ్మకంతో బయలుదేరి చెన్నై వెళ్లి దైవ పాత్రల్లో తెర మీద మనకు కనిపించి దేవుడు ఇతనే కదా అని చెప్పి మన చేత దండాలు పెట్టించుకున్నాడు కాబట్టి నా వయసు సరిపోదు అని చెప్తున్నాను. అన్నగారి యొక్క నటనా ప్రస్థానంలో పౌరాణిక పాత్రలు పురుడు పోసుకుంటే, సాంఘిక పాత్రలు స్వారీ చేస్తే, దైవత్వం పాత్రలు దండలు వేపించుకుంటే, కరుణ పాత్రలు కన్నీటి సముద్రాలను తలపించాయి. అది అన్నగారి యొక్క నటనా ప్రస్థానం. బాణములు చేతబట్టి భావోద్వేగాన్ని పలికించిన రాముడు ఆయనే. గదను భుజం పైన ధ్వజించి దివ్య శోభాయమానముగా సంభాషణలు పలికించిన దుర్యోధనుడు ఆయనే. తన యొక్క బలమును పాండవులు పరమపక్షాన పాండవులకు బలమును తప్పించి ఇప్పించి రప్పించిన భీమసేనుడు ఆయనే. మీ అందరి వెనకాల నేనున్నాను అంటూ గీతోపదేశం చేసిన శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయనే. శతకోటి పువ్వుల తోట వాడిపోవచ్చేమో కానీ శతాబ్దాలు గడిచినా సరే నందమూరి వారి నటన పాట కొనసాగుతుంది. ఎన్టీఆర్ గారి గురించి తెలుసుకోవాలంటే గూగుల్లో కొట్టడం కాదు మిత్రమా, గుండె లోతులను తట్టితే తెలుస్తుంది ఆ అద్భుత మహానుభావుడి యొక్క అనిర్వచనీయ యొక్క జీవితం. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే ఒక నాందితో తల్లి బిడ్డను నవమాసాలు మోసినట్లుగా 9 నెలల్లో పార్టీ స్థాపించి అధికారం చేపట్టి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించి ప్రతిపక్షాలను సైతం ముక్కు మీద వేలేసుకున్నా పరిపాలించి అధికారంలో ఉన్నంత వరకు ఎంత హుందాగా ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్నా సరే అంతే హుందాన్ని ప్రదర్శించి అప్పటి అధికార పక్షుల చేత నమస్కారం పెట్టించుకున్న నందమూరి తారక రాముడు. ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని చెప్పి అధికార పక్షాన్ని ఇష్టం వచ్చిన విమర్శలు చేయకుండా సంస్కారంతో మాట్లాడి అలాంటి సభను నడిపించినటువంటి దార్శనికుడు అని చెప్పచ్చు. విమర్శించడానికి వచ్చిన వాళ్లే వద్దులేరా అనుకుని వినయంతో నమస్కరించి వెనుదిరిగిపోయిన మహానుభావుడైన. ఎదిరించలేమా, ఎన్టీ రామారావు గారిని ఎదిరించలేమా అని చెప్పి అప్పట్లో రాజకీయ నాయకులు కొందరు ఎన్నో కలలకని ఎందుకు లేరా అని చెప్పి ఎదిరిగిపోయినటువంటి ఎవరెస్టు శిఖరం ఆయన. ముఖ్యంగా మన యొక్క గల్ఫ్ వాసుల చిరకాల కోరిక, ప్రస్తుతం రన్నింగ్ లో ఉన్నటువంటిది తెలుగుదేశం పార్టీ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అధికార యొక్క పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఎంత తోచితే అంత ప్రయత్నం చేసి అతి తక్కువ సమయంలోనే రేణిగుంట ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ చేసి మన అందరి యొక్క ఇళ్లల్లో మన కళ్ళల్లో ఆనందాన్ని నింపాలి అని, నింపుతారు అని నేను కూడా కొన్ని వీడియోలు చేసిన టిక్ టాక్ లో వాటిలో వీటిలో నా వంతు ప్రయత్నం అది మాత్రమే చేస్తున్నాను. ఎన్టీఆర్ గారి గురించి నేను రాసుకున్న కొన్ని పోయిటరీ సైడ్ మాటలు ఏంటంటే, కళామ తల్లి మెడలో నటనా మాలయ్య నిలిచావు, ఖండ ఖండాంతరాలలో తెలుగువాడి గుండెల్లో అంతే స్థానంలో నిలిచావు. ఎన్టీఆర్ గారు అంటే మన ఇంటి గోడ అరలో ఫోటో మాత్రమే కాదు, ప్రతి తెలుగువాడి గుండె పొరలో ప్రేమ పాట, ప్రేమ మాట. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి తమ్ముడు బాలిరెడ్డి నాయుడికి హృదయపూర్వక ధన్యవాదములు. తెలుగువాడికి ఎక్కడ బాధ కలిగినా తెగింపుగా తోడుంటాం, భారతీయుడు ఎక్కడ భయపడినా జై బోలో భారత్ మాతాకే అంటూ ధైర్యాన్ని చాటుతాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ జోహార్ ఎన్టీఆర్.